శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, తిథి నవమి ఉన్నది, నక్షత్రం పుబ్బ. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉంది. పెళ్లి చూపులకు మరి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారికి మిథున లగ్నం ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు శుక్రవారం కాబట్టి మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను శుక్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ శుక్రుడు అంటే స్త్రీ కారణమైనటువంటి గ్రహం. ఎవరైతే ఈ శుక్రవారం రోజున ప్రతి స్త్రీని గౌరవిస్తారో, ప్రతి స్త్రీలో దైవాన్ని చూస్తారో వారికి శుక్రాచార్యుని కటాక్షం ఉంటుంది. శుక్రాచార్యుడు అంటే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. సంస్కృతం చదివినటువంటి వారిని ఎవరు గౌరవిస్తారో, ప్రతి స్త్రీని ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ శుక్రుని కటాక్షం ఉంటుంది. అవునండి, ఈ శుక్రుని కటాక్షం వలన మనకి ఏంటి లాభము అంటే, ఎవరికైతే శుక్రగ్రహం యొక్క కటాక్షం ఉంటుందో వారికే పర్మనెంట్ జాబ్ వస్తుంది. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, పర్మనెంట్ జాబ్లో కొంతమంది సెటిల్ కారు, కొంతమంది సెటిల్ అవుతారు. ఎవరైనా పర్మనెంట్ జాబ్లో సెటిల్ అయ్యారు అంటే వారికి శుక్రగ్రహ కటాక్షమే ఉంటుంది. మరి శుక్రగ్రహ కటాక్షం ఉంటే అర్థం ఇంకోటి కూడా ఉంది, సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు. Permanent job, permanent house, permanent health, ఇవన్నీ పర్మనెంట్ శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేవాడు శుక్రుడే. మరి ఇవన్నీ మనకు రావాలి అంటే ఈ జన్మలోనైనా మనం కొంత సాధన చేసుకోవాలి. ఒక ఇరవై వేల సార్లు శుక్ర జపం చేసినటువంటి వారికి తొందరగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. గవర్నమెంట్ జాబ్ మీరు ప్రయత్నం చేస్తున్నారా, సక్సెస్ కాలేకపోతున్నారా, ఈ శుక్ర జపం చేయండి. సొంత ఇల్లు కల నెరవేర్చుకోలేకపోతున్నారా, అయితే శుక్ర జపం చేయండి. కొత్త కారు కొనుక్కోవాలని కోరికలు ఉన్నాయి, కోరిక నెరవేరలేకపోతుందా, అయితే శుక్ర జపం చేయండి. మరి ఇవన్నీ కూడాను శుక్రగ్రహం యొక్క అనుకూల ఫలితాలు కలిగించేవి. హిమకుందామృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామి అహం. ఇది ధ్యాన శ్లోకం. ఈ చెప్పిన దాన్ని ఇరవై వేల సార్లు ఎవరు జపిస్తారో వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఏది పర్మనెంట్గా మనకు సోర్స్ కావాలన్నా నెరవేర్చేవాడు శుక్రుడే. మరి ఈనాటి రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొన్ని నష్టాలుంటాయి, కొన్ని కష్టాలుంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు, సుఖాన్ని పొందుతారు, శాంతంగా ఉంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నింటిలో విజయాన్ని పొందుతారు. మీకు మీరే ఈరోజు ఒక రోల్ మోడల్గా ఉంటారు. మీరే రాజులాగా ఈరోజు అందరినీ శాసిస్తారు. అంతా అనుకూలంగా ఉంది మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు అన్ని విజయాలే ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు అనుకున్నటువంటి విధంగా వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి పనివారులకు ఈరోజు మంచి పని దక్కుతుంది, పనితో పాటు పైసలు కూడా దక్కుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వారి ఉద్యోగులకు పై అధికారుల ప్రశంసలు ఉంటాయి. తదుపరి వృశ్చిక. వృశ్చిక రాశి వారు ఈరోజు వ్యాపారులకు రెట్టింపు లాభాలుంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారి విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారి యొక్క స్త్రీలకు ఈరోజు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వ్యాపారులకు ఊహించినటువంటి దానికంటే ఎక్కువ ఫలితం దక్కుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారిలో ఉండే ఈరోజు ఈరోజు ఇంజనీర్లకు, అడ్వకేట్స్లకు మరిన్ని విశేషమైన లాభాలు కలుగుతాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.